Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి స్ప్రౌట్స్తో టిఫిన్ని రెడీ చేసి చూపించబోతున్నాను. టిఫిన్ అనొచ్చు, స్నాక్గా తీసుకోవచ్చు, మీకు ఎలా కావాలంటే అలా ఎంజాయ్ చేయొచ్చు. చాలామంది రెగ్యులర్గా మొలకేసుకొని స్ప్రౌట్స్ని ఒత్తిగా తినాలంటే కష్టంగా ఫీల్ అవుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం తక్కువ ఆయిల్తో the best recipe ఏదన్నా ఉంది అంటే ఇదనే చెప్పొచ్చు. చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ. ఈ విధంగా రెడీ చేసి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇచ్చి చూడండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా చాలా ఆరోగ్యంగా ఉంటారు. దీనికోసం మనం వచ్చేసి ముందుగా మొలకెత్తిన పెసర్లను తీసుకోవాలి. మొలకల కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి ఒక కప్పు వరకు పెసర్లను తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒక 2 సార్లు వాష్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా వాష్ చేసుకున్న దీంట్లోకి వాటర్ని యాడ్ చేసుకొని ఓవర్ నైట్ పాటు వదిలేయండి. మినిమం ఒక 6 నుంచి 8 గంటల పాటు వదిలేయాలి. అప్పుడే పెసర్లు అనేవి చక్కగా నానుతాయి. నేను వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా, పెసర్లు ఎంతో పర్ఫెక్ట్గా నానిపోయాయో. ఆల్రెడీ మొలకలు రావడం కానీ స్టార్ట్ అయ్యాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దీంట్లో నుంచి వాటర్ పూర్తిగా వంపేసేయండి. ఈ పెసర్లని డ్రైన్ ఆఫ్ చేసుకోవడానికి స్ట్రైనర్లో వేసుకోని అవసరం లేదనమాట. మనం ఇందులోనే కాస్త తడి ఉండేలాగా వాటర్ని దీనిపైన ప్లేట్ని క్లోజ్ చేసేసుకొని వంపేసి తీసుకోండి. ఇప్పుడు దీనిపైన ప్లేట్ని క్లోజ్ చేసేసుకొని ఒక 6 గంటల పాటు వదిలేసారంటే మనకు మొలకలు అనేవి కరెక్ట్గా వస్తాయి. చాలామంది ఈ మొలకల్ని ప్రిపేర్ చేసుకోవడానికి తడి బట్టలో ఫోల్డ్ చేసి పెడుతూ ఉంటారు. మనం వచ్చేసి అలాంటిది ఏమీ చేయనవసరం లేదు. ఒక 6 గంటల తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, మొలకలు అనేవి ఎంతో పర్ఫెక్ట్గా వచ్చాయో. దీనికి వచ్చేసి పెసర్లు అనేవి ముందు చక్కగా నానాలన్నమాట. అలా నానితేనే ఈ విధంగా మొలకలు అనేది వస్తాయి. ఇలా మొలకేసుకున్న వీటిని మీరు కావాలంటే ఒత్తిగా ఇట్లాగే తినొచ్చు. ఈ మొలకల్ని డైలీ డైట్లో భాగం చేసుకోవడం వల్ల చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దీంట్లో వైటమిన్స్, మినరల్స్ అలాగే ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. దీంతో పాటుగా దీంట్లో ప్రోటీన్స్ కానీ అధిక మోతాదులో ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే ఈ మొలకల్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినచ్చు. వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కుక్కర్ గిన్నెను పెట్టుకొని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇందులోకి 2 మధ్యలోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు అలాగే ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కానీ యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. కావాలైతే టమాటోని మిక్సీలో వేసి పేస్ట్ చేసుకొని అలా అయినా వాడుకోవచ్చు. దీంట్లోకి వెజిటేబుల్స్ అనేవి మరీ ఓవర్ కుక్ ఏమీ చేయనవసరం లేదు. కాస్త పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇందులోకి ముందుగా పక్కన తీసి పెట్టుకున్న మొలకలు ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసేసుకుందాం. మొలకల్ని ఈ విధంగా బాగా మిక్స్ చేస్తూ ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి.
ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడిని కానీ యాడ్ చేసుకొని పచ్చిదనం పోయే వరకు మిక్స్ చేస్తూ ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. నేను పచ్చిమిర్చి కారంతోనే వీటిని ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువ తినే పని అయితే ఒక హాఫ్ స్పూన్ వరకు సపరేట్గా కారాన్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుందాం. మనం తీసుకునే వాటర్ అనేది ఈ మొలకలకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకొని సాల్ట్ ఒకవేళ తక్కువగా ఉన్నట్లయితే యాడ్ చేసుకోవచ్చు. నా దాంట్లో అయితే కరెక్ట్గా సరిపోయాయి. కుక్కర్ లిడ్డును పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు హై ఫ్లేమ్లోనే ఉడికించేసి తీసుకుందాం. 3 విజిల్స్ వరకు ఉడికించుకున్న తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నాను చూడండి. నా దాంట్లో చాలా లైట్గా వాటర్ అనేది కనిపిస్తూ ఉంది కదా. మీరు ఒకవేళ రోటీస్లోకి అలాగే రైస్లోకి తినాలంటే ఈ వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మనం ఇక్కడ టిఫిన్ కింద తీసుకుంటున్నాం కాబట్టి ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఫ్లేమ్ని పెట్టుకున్నారంటే మిగిలిన వాటర్ మొత్తం కానీ ఇంకిపోతాయి. వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత కొద్దిగా కొత్తిమీరతో గార్నిషింగ్ చేసేసి సర్వ్ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. నాకు వచ్చేసి ఈ రెసిపీ వచ్చేసి మహారాష్ట్రలో ఉన్నప్పుడు ఒక మరాఠీ ఆంటీ నేర్పించారనమాట. అప్పటి నుంచి నేను కంటిన్యూగా వీక్లీ 1 టైం కానీ లేదంటే 2 టైమ్స్ కానీ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఈ రెసిపీ వచ్చేసి మా ఇంట్లో అందరికీ కానీ చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా గార్నిషింగ్ చేసేసి తీసుకుందాం. ముందుగా మధ్యలో కట్ చేసి పెట్టుకున్న నిమ్మ చెక్క, దీనిపైన కొద్దిగా కొత్తిమీర, అలాగే కొంచెం ఉల్లిపాయ ముక్కలు, అలాగే టమాటో ముక్కతో గార్నిషింగ్ చేసేసి తీసుకుంటున్నాను. మీరు ఇంకా కావాలైతే గ్రేట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని వేసుకోవచ్చు, అలాగే కీరాని వేసుకోవచ్చు. ఎలా తిన్నా సరే చాలా అంటే చాలా మంచిది. అంతే ఫ్రెండ్స్, ఎన్నో పోషకాలతో నిండి ఉన్న మన ఈ హెల్తీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి తినిపించండి. ఒక బౌల్ నిండా కనుక తిన్నామంటే మనకు స్టొమక్ అనేది ఫిల్లింగ్గా ఉంటుంది. మధ్యాహ్నం వరకు కానీ ఆకలి అనేది అస్సలు వేయదు. అందులోనూ ఇందులో చాలా పోషకాలు ఉంటాయి. మనం వెజిటేబుల్స్ కానీ వాడాం కాబట్టి చాలా అంటే చాలా మంచిది. ఈ రెసిపీని వాళ్ళు వీళ్ళు అని కాకుండా ఎవరైనా సరే హ్యాపీగా తీసుకోవచ్చు. అధిక బరువుతో బాధపడే వాళ్ళు ఒక బౌల్ నిండా తీసుకోవచ్చు. అలాగే షుగర్ బీపీతో బాధపడే వాళ్ళు కానీ తీసుకోవచ్చు అనమాట. ఎవరు తీసుకున్నా సరే ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. చూసారు కదా ఫ్రెండ్స్, మొలకలతో ఎంత హెల్తీ అండ్ టేస్టీగా మనము ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకున్నాము. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి. వాళ్ళకి చాలా అంటే చాలా నచ్చుతుంది. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఈ విధంగా చేసి ఇచ్చారంటే వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.